హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో అంబ్రెల్లా ఫ్రాకు ఫుల్ కటింగ్ అయితే చెప్తానండి. లైనింగ్తో సహా ఎలా కట్ చేసుకోవాలో కొత్త వారికి ఈజీగా అర్థమైనట్టుగా చెప్పేస్తాను. మన ఛానల్లో ఆల్రెడీ అంబ్రెల్లా కటింగ్ స్టిచ్చింగ్ అయితే పెట్టానండి. ఆ వీడియోకి మంచి రీచ్ అయితే వచ్చింది. కాకపోతే చాలామంది దాంట్లో కామెంట్స్ ఏం పెడుతున్నారంటే అది ఎల్లో కలర్ ఫ్రాక్ అవడం వల్ల మార్కింగ్స్ సరిగ్గా కనిపించట్లేదు, మాకు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది, ఇంకొక వీడియో చేసి పెట్టండి అని అయితే చాలామంది అడిగారు. సో అందుకనే నేను ఈ కటింగ్ వీడియో అయితే సపరేట్గా, స్టిచ్చింగ్ వీడియో సపరేట్గా చాలా వివరంగా చెప్పేస్తాను మీకు. ఫస్ట్ అయితే ఇక్కడ మనం పైన బాడీ పార్ట్ కోసము ఇలా వన్ మీటర్ క్లాత్ అయితే తీసుకోవాలండి, లైనింగ్ క్లాత్. ఇలా తీసుకున్నాక మనము ఒక ఫోల్డింగ్ పైన ఉంది కదా, ఈ విధంగా అయితే ఫోల్డింగ్ వేయకూడదు. అంటే నార్మల్గా బ్లౌజ్కి ఎలా అయితే వేస్తామో అలా వేయకూడదు. ఇటువైపుకి ఈ విధంగా తిప్పేసుకొని ఇలా అడ్డంగా ఫోల్డింగ్ వేసుకోవాలి. ఓకేనా? ఒక ఫోల్డింగ్ పైన ఉంది కదా, ఇంకొక ఫోల్డింగ్ వేస్తే మనకి నాలుగు లేయర్స్ అయితే వస్తాయన్నమాట. ఇలా వచ్చాక మనం ఈ వెడల్పు ఎంత ఉండాలి అని చెక్ చేసుకోవాలి. అంటే మనకి బాడీ పార్ట్ ఏ సైజు, ఇది థర్టీ టూ అనమాట. అంటే chest loose thirty two. Thirty టూలో నాలుగో భాగం ఎంత వస్తుంది మనకి, ఎనిమిది ఇంచీలు వస్తుంది. ఓకేనా? ఎనిమిది ఇంచీలు, అలాగే మనకి ఖర్చు కోసం ఒక రెండు ఇంచీలు, అంటే ఈ వెడల్పు వచ్చేసి టెన్ ఇంచెస్ దాకా ఉండాలన్నమాట. మీ కస్టమర్ సైజుని బట్టి మీరు ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ బాడీ పార్ట్ యొక్క పొడవు అనమాట. పొడవు వచ్చేసి కింద పైన ఖర్చుతో కలిపి పదమూడున్నర దగ్గరికి మార్కింగ్ అయితే వేస్తున్నాను. ఓకేనా అండి? మీరు కస్టమర్ కొంచెం పొడవు ఎక్కువ ఉన్నారంటే పద్నాలుగు ఇంచీలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ అయితే పదమూడున్నర వేసాను, నాకు సరిపోదు అనిపించింది. ఇంకొక పావు ఇంచ్ అనేది, హాఫ్ ఇంచ్ అనేది పెంచాను అనమాట. అంటే మొత్తము ఖర్చుతో పాటు కలిపి పద్నాలుగు ఇంచీలు బాడీ పొడవు అయితే వేసుకున్నాను. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర. ఓకేనా? ఈ సైజు వరకు ఐదున్నర, ఐదు ముప్పావు ఇంచుల దాకా సరిపోతుంది. తర్వాత చంక డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ వేశాను. ఓకేనా? ఇంకొక పావించి పెంచుకున్నా ఏం కాదండి, ఈ సైజు వరకు కొంచెం బొద్దుగా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కొంచెం పెంచుకోవచ్చు. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు కదా, కింద నడుం లూజ్ వచ్చేసి ఏడు ఇంచుల దగ్గరికి మార్కింగ్ వేశాను. ఇక్కడ నడుం దగ్గర ఏడు ఇంచులకు మార్కింగ్ వేశాక ఇంకొక వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకోవాలండి, ఎందుకంటే ఫ్రంట్కి మనం డాట్స్ పడతాం కదా, దానికోసం అనమాట. తర్వాత వచ్చేసి ఖర్చు కోసము టూ ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఇలా సెంటర్కి ఈ విధంగా కొంచెం ఒక పావించ్ అనేది లోపల వైపుకి ఇలా కరువు అనేది తిప్పుకోవాలి. ఓకేనా? తర్వాత ఈ కింద వైపు కూడా ఒక హాఫ్ ఇంచు పైకి ఇలా క్రాస్గా తీసుకోవాలి. ఇప్పుడు చంక మార్కింగ్ అనేది వేసుకోవాలి. చంక రౌండ్ అనేది ఇలా ఒకటి పావు ఇంచులు కానీ ఒకటిన్నర దాకా కూడా వేసుకోవచ్చు. ఇది ఫ్రాక్ కాబట్టి ఏం కాదు. ఇక్కడ మనకి పదిహేను ఇంచులు రావాలన్నమాట. పదిహేను ఇంచులు రాలేదు కాబట్టి ఇంకొంచెం కిందకి మార్కింగ్ వేసేసి, అంటే మనం వేసిన ఆరు ఇంచులు సరిపోలేదన్నమాట. ఒక హాఫ్ ఇంచు కిందకు మార్కింగ్ వేసి ఈ విధంగా మళ్ళీ చెక్ చేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా వచ్చింది. ఖర్చు వదిలేసి రావాలి. తర్వాత నెక్ కోసము రెండున్నర, అలాగే నెక్ డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ కానీ సిక్స్ అండ్ హాఫ్ కానీ తీసుకోవచ్చు. ఇక్కడ నేను మార్కింగ్ వేసాను కానీ ఇక్కడ ఏం కట్ చేయనండి. నేను క్యాన్వాస్ కూడా కట్ చేసి వివరంగా ఈ వీడియోలోనే మీకు చూపిస్తాను. ఓకేనా? ఇలా మొత్తం అయితే మనం మార్కింగ్ వేసే విధంగా కట్ చేసుకొని అక్కడక్కడ మనం మార్కింగ్ వేసే చోట టాకాలు అనేవి వేసేసుకోవాలి. తర్వాత చూడండి, ఫ్రంట్ వైపున కొంచెం లోతు అనేది తీసుకోవాలి, ఒక పావించు. ఓకేనా? ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఈ విధంగా సపరేట్గా చేసుకోండి. అంటే రెండు ఒకేలాగా ఉంటాయి కాబట్టి మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడం కోసము ఈ విధంగా బ్యాక్ ఫ్రంట్ అని ఈ విధంగా రాసేసుకోండి. తర్వాత చూడండి, ఈ ఫ్రంట్ వైపున మనము మార్కింగ్ వేసాం కదా, మార్కింగ్ వేసినట్టే ఒక పావించ్ అనేది లోతు అనేది తీసుకోండి. సారీ అండి, హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి. ఓకేనా? ఇలా అయిపోయింది కదా మనకి. ఇప్పుడు ఏంటంటే మనము హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం. ఈ మిగిలిన పీస్ చూడండి, ఇలా వేసామంటే మనకి జాయింట్ వస్తుందన్నమాట. నేను ఇందాక చెప్పినట్టుగా ఫోల్డింగ్ వేసుకుంటే ఇలా ఎక్స్ట్రా క్లాత్ అనేది మిగులుతుంది, అందుకని ఇలా వేసుకోవాలి మనం. ఓకేనా? ఇక్కడ కింద చూడండి, క్లాత్ కొంచెం ఎక్కువ ఉంది కదా, ఇలా మొత్తం ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకొని ఇప్పుడు హ్యాండ్ అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ కింద వైపు వచ్చేసి ఈ విధంగా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ వేయండి. ఈ కింద పీసు కట్ చేసి తీసేసాక ఈ కింద మార్కింగ్ దగ్గర నుంచి కరెక్ట్గా మనకి హ్యాండ్ పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచీలు. ఓకేనా? మన ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు అంటే మొత్తం తొమ్మిదిన్నరకి మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి చంక డౌన్ వచ్చేసి మూడు పావు ఇంచీలకి మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? తర్వాత ఇక్కడ నుంచి మనకి పదిహేను ఇంచులు కదా, పదిహేను ఇంచుల్లో సగం ఏడున్నర దగ్గర ఒక మార్కింగ్ వేయండి చంక లూజ్ కోసము. మళ్ళీ ఇక్కడ ఒకటిన్నర మార్కింగ్ వేసేసి ఈ విధంగా క్రాస్గా తీసేసుకొని ఇలా సెంటర్లో ఇంకొక మార్కింగ్ వేసి ఈ విధంగా మార్కింగ్ వేయండి. నేను వీడియోలో చూపించినట్టుగా హ్యాండ్ అయితే చాలా సులువుగా మీరు హ్యాండ్ కరువును అనేది తీసుకోవచ్చు. రెండు ఇంచులు ఖర్చు కోసం విడిచిపెట్టండి. ఓకేనా? ఇంతవరకు అయితే నార్మల్గా అయిపోయింది కదా. ఇప్పుడు మనకి కొంచెం రాసి బుట్ట హ్యాండ్ అయితే రావాలి. రెండున్నర రెండున్నర ఇలా మార్కింగ్ వేసి, అంటే వెడల్పు రెండున్నర పొడవు రెండున్నరకి మార్కింగ్ వేసి ఇలా బాక్స్ లాగా డ్రా చేసేసుకొని ఈ విధంగా ఈ కరువును అనేది దీంట్లో ఇలా కలిపేసుకున్నారంటే చాలా ఈజీగా మీకు రాసి బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చేస్తుందండి, రెడీ అయిపోతుంది. ఇలా చాలా సింపుల్గా మీరు మార్కింగ్స్ అయితే చేసి కట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా అక్కడక్కడ టాకాలు అనేవి వేసుకోండి. తర్వాత ఇలా క్యాన్వాస్ తీసుకొని ఒక ఫోల్డింగ్ వేయండి. ఇలా ఒక ఫోల్డింగ్ వేశాక ఈ వెడల్పు అనేది ఐదు ఇంచులు అయితే ఉండాలి. ఓకేనా? ఐదు ఇంచులు ఉన్నాక ఈ కింద వైపు చూడండి, ఒకటిన్నర ఇంచు క్లాత్ని అయితే విడిచిపెట్టేయండి కింద వైపున. తర్వాత ఇక్కడ నుంచి మనకి నెక్ పొడవు ఎంత పెట్టుకున్నాం మనము, ఆరు ఇంచులు కదా, ఆరు ఇంచుల దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి.
ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి రెండున్నర దగ్గరకు ఒక మార్కింగ్ వేయండి. కింద వైపు కూడా రెండున్నర దగ్గరకు ఒక మార్కింగ్ వేయండి. వేసిన ఈ రెండు మార్కింగ్ని ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకునేసినాక ఇప్పుడు మనకి ఇక్కడ ఇంకొక పావించు పైకి తీసుకుంటున్నాను నేను. ఓకే, ఒకవేళ మీకు డీప్ ఎక్కువ కావాలంటే ఆ పావించు అనేది కిందకి తీసుకున్నా సరిపోతుంది. తర్వాత ఇక్కడ నుంచి రెండించీలు మళ్ళీ అటువైపుకి ఇంకొక పావించుకు మార్కింగ్ వేసి ఇలా వేసేయండి. ఇలా వేసాం కదా. ఇప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ చిన్న కట్ వర్క్ మోడల్ అయితే ఇస్తానన్నమాట. దానికోసము ఈ విధంగా స్ట్రైట్గా మార్కింగ్ వేయండి. ఇంకొక పావించ్ అనేది అవతల వైపుకి లోపల వైపుకి మార్కింగ్ వేశాక ఇదైతే వన్ ఇంచ్కి వన్ ఇంచ్కి ఈ విధంగా వెడల్పు వచ్చినట్టుగా మార్కింగ్ వేసేసి మళ్ళీ ఈ విధంగా కట్ వర్క్ అనేది ఇచ్చేస్తున్నాను అనమాట. చూసారా, ఇలా అనమాట. ఇలా వేసేసి ఈ మార్కింగ్లో ఇలా కలిపేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకోండి ఫస్ట్. ఇలా కట్ చేసుకున్నాక మనకి ఏంటంటే ఇక్కడ ఒక పిన్ అయితే పెట్టుకోండి. మీకు కరెక్ట్గా రాదు అనుకుంటే ఈ విధంగా పిన్ పెట్టేసి ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ వేసామో ఈ కట్ వర్క్లు అలాగే వచ్చినట్టుగా కట్ చేసేసుకోండి. సో వీడియోని చివరిదాకా చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థం అవ్వాలనే నేను సపరేట్గా ఈ వీడియో అయితే చేస్తున్నాను, ముఖ్యంగా కొత్త వారికి అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, ఆ వీడియో కూడా ఐదు లక్షల పైనే వ్యూస్ అయితే వచ్చాయి. కాకపోతే దాంట్లో కొంచెం మార్కింగ్స్ అనేవి క్లియర్గా కనిపించలేదు నెక్ దగ్గర, ఇంకా అదే అంబ్రెల్లా కటింగ్ చేసినప్పుడు అని అడిగారు. సో అందుకనే మళ్ళీ ఈ వీడియో అయితే కష్టపడుతూ చేస్తున్నానండి. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, నేను చేయాల్సిన అవసరం లేదు, కానీ కొత్త వారు ఎక్కువగా అడుగుతున్నారని మళ్ళీ చేస్తున్నాను. తప్పకుండా వీడియోని చివరిదాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఇప్పుడైతే మనకి ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది కదా, బ్యాక్ పార్ట్ కోసం కూడా డిజైన్ అయితే చేస్తున్నాను. ఇక్కడ లెంత్ అయితే సెవెన్ ఇంచెస్ తీసుకున్నానండి. వెడల్పు అంటే సేమ్ దానిలాగే తీసుకోవాలి. ఫ్రంట్కి ఎలా అయితే రెండున్నర తీసుకున్నామో ఇక్కడ కూడా అంతే రెండున్నర తీసేసుకున్నాను. ఈ పై నుంచి రెండు రెండు ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ నుంచి మళ్ళీ రెండున్నర దగ్గరకు ఒక మార్కింగ్ వేయండి. తర్వాత ఈ విధంగా చిన్న షేప్ అనేది ఇచ్చుకోవాలి. అంటే ఇలా కుండ షేప్లో వచ్చినట్టుగా ఈ విధంగా షేప్ అయితే ఇచ్చుకుంటున్నాను వెనకాల వైపుకి అనమాట. కొత్త వారైతే ఇలా మీరు సింపుల్ సింపుల్ డిజైన్స్ అయితే ట్రై చేసి కుట్టండి, ఫినిషింగ్ బాగా వస్తుంది. తర్వాత మళ్ళీ హెవీ డిజైన్స్ కూడా ట్రై చేసుకోవచ్చు. ఇలా మీకు ఫస్ట్లో ఇలా వచ్చిందంటే మీరు కుడుతుంటే మళ్ళీ ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. ఇక్కడ ఎక్స్ట్రా లైనింగ్ క్లాత్ తీసేసుకొని ఇటువైపున మనకి సైనింగ్ ఉండే వైపున కింద వైపు పెట్టేసి ఈ విధంగా ఐరన్ చేసుకోవాలి. సపరేట్గా లైనింగ్ క్లాత్ తీసేసుకొని దానిపైన మనం ఐరన్ చేయాలి. తర్వాత బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కూడా నెక్ డిజైన్స్ ఈ విధంగా ఐరన్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేనేంటంటే ఇది వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉందండి సారీ మొత్తము. నేను వన్ అండ్ హాఫ్ మీటర్ అయితే సపరేట్గా తీసుకున్నాను. ఇలా ఒక ఫోల్డింగ్ వేసుకున్నాను.
తర్వాత ఇంకొక ఫోల్డింగ్ వేసాను. అంటే మనకి ఫోర్ లేయర్స్ అయితే వచ్చాయి. అంటే మనకి ఇది ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఈ విధంగా పెట్టేసుకొని మనం కట్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ నాకు ఇలా స్టోన్స్ అయితే వచ్చాయండి. సారీ మొత్తం చాలా ఇబ్బంది పెట్టేసింది కుట్టినప్పుడు కానీ కటింగ్ చేసినప్పుడు కానీ. ఇలాంటి సారీస్ ఇస్తే కొంచెం జాగ్రత్తగా చూసి కట్ చేసుకోవాలి. ఇలా మనము కట్ చేసుకున్నామండి. ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా వచ్చేసాయి మనకి. ఓకేనా? తర్వాత మిగిలిన క్లాత్ అయితే ఉంటుంది కదా, దాంట్లో మనం హ్యాండ్ అయితే కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇదైతే పీస్ మిగిలింది కదా, ఇది కూడా రెండు ఫోల్డింగ్ వేసి ఈ విధంగా నేను రెండు హ్యాండ్స్ కూడా వచ్చేలాగా ఒక హ్యాండ్ అయితే దీనిపైన పెట్టి హ్యాండ్ ఎలా అయితే ఉందో దానికి ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఎక్స్ట్రాగా ఖర్చు కోసం విడిచిపెట్టుకొని కట్ చేసుకున్నా. తర్వాత మనం ఫైవ్ అండ్ హాఫ్ మీటర్లో one one and half metre తీసేసాక four metre cloth అయితే ఉంటుంది కదండి శారీ మొత్తంలో, దీన్ని అయితే ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. చూడండి, శారీలోంచి ఒక చివర ఇలా పట్టేసుకొని ఇంకొక చివర వరకు ఇలా రెండు చివర్లు కలిపి ఒక ఫోల్డింగ్ వేయండి. మళ్ళీ ఈ ఒక ఫోల్డింగ్ వేసాం కదా, దీన్ని ఇంకొక ఫోల్డింగ్ చేసి ఇలా వేసుకోండి. మళ్ళీ ఈ రెండు చివర్లు పట్టుకోవాలి. మొత్తం ఇలా నాలుగు లేయర్స్ వచ్చేలాగా ఫోల్డింగ్ వేసి ఇలా కింద వేయండి. చూపిస్తున్నాను కదా, ఇలా అయితే ఫోల్డింగ్ వేయాలి. ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు లేయర్స్ అయితే వచ్చాయి. ఇటువైపు ఓపెన్ ఉంది, ఇటువైపు ఓపెన్ లేదనమాట. ఓకేనా? ఈ ఓపెన్ లేని వైపుని తీసుకొని వెళ్ళి మళ్ళీ ఇక్కడ ఫోల్డింగ్ వేయాలి ఇలా, అంటే సమోసా మోడల్లో ఇలా అనమాట. అర్థమైంది కదా? అర్థం కాకపోతే ఇంకొకసారి కొంచెం బ్యాక్కి వెళ్ళి మళ్ళీ చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా వేసుకోవాలి. ఇలా వేస్తే మనకి ఫుల్ సర్కిల్ అంబ్రెలా అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు మనకి ఎన్ని లేయర్స్ వచ్చాయి? ఎయిట్ లేయర్స్ అయితే వస్తాయండి. ఓకేనా? ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకున్నాక ఎయిట్ లేయర్స్ అయితే వస్తాయి. ఇప్పుడు మీకు ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా ఈ బాడీ పార్ట్ని ఇంకొక ఫోల్డింగ్ వేయండి. ఓకేనా? ఆల్రెడీ ఒక ఫోల్డింగ్ ఉంది, దానిపైన ఇంకొక ఫోల్డింగ్ ఈ విధంగా వేసేసుకోండి. ఇక్కడ వన్ ఇంచ్ క్లాత్ విడిచిపెట్టేసి ఈ విధంగా ఫోల్డింగ్ వేయండి. వేసాక ఈ చివర ఉంది కదా, ఈ చివర ఈ విధంగా పెట్టేసుకోండి. కొంచెం పైకి తీసుకొని ఆ వన్ ఇంచ్ అనేది విడిచిపెట్టేసి ఇక్కడ వరకు అయితే వస్తుందో చూసుకొని ఈ విధంగా మనము మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఓకేనా? మనకి అంటే నడుము లూజు కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ పై నుంచి చూసుకోండి, ఈ విధంగా ఐదు ఇంచులకు ఉందా లేదా అని పైన ఒక మార్కింగ్ వేసేసి ఇక్కడ టేప్ని ఈ విధంగా పెట్టుకొని చెక్ చేసేసుకోండి. చూడండి, మనకి కొంచెం క్రాస్ రావాలన్నమాట పైకి అనమాట. ఇలాగా ఫైవ్ ఇంచెస్ దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలా వేసుకుంటే మనకి కింద వైపు హెచ్చు తక్కువ లేకుండా చాలా నీట్గా ఒకేలాగా వస్తాయన్నమాట. సో తర్వాత నాకు కింద బాటమ్ పార్ట్ కోసము థర్టీ ఇంచెస్ అయితే కావాలి, అంటే ముప్పై ఇంచీలు పొడవు అయితే కావాలి. ఓకేనా? ముప్పై ఇంచీలు మళ్ళీ పైన కింద మనం ఖర్చుతో కలిపితే మనకి ముప్పై ఒక ఇంచు దగ్గర మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? పైన మనం వేసిన మార్కింగ్ దగ్గర నుంచి ఈ కింద వైపుకి ముప్పై ఒక ఇంచు దగ్గర మార్కింగ్ అయితే వేసుకోవాలి.
ఇలా మనం దగ్గర దగ్గరగా మార్కింగ్ వేస్తూ వెళ్ళాలన్నమాట. పైన లైన్స్ పైన ఈ టేప్ను పెట్టేసుకొని పైన చూడండి, పైన పెట్టున్నాను కదా, పైన ఆ విధంగా మనం చేయితో పట్టేసుకొని లేదంటే వేరే వాళ్ళ సహాయం తీసుకొని కూడా ఈ విధంగా మీరు మార్కింగ్ అయితే అంబ్రెల్లా కోసం అయితే వేసుకోవాలి. కింద పైన ఖర్చుతో కలిపి మనకి ముప్పై ఒక ఇంచు దగ్గర మార్కింగ్ వేయాలి. ఓకేనా? చూడండి ఇలా అన్నమాట. ఇలా వస్తేనే మనకి కరెక్ట్గా వచ్చినట్టుగా. తర్వాత మనం కట్ చేసుకుందాం. ఇక్కడ మనం ఎక్కువ వంపు అనేది తిప్పకూడదండి. ఎక్కువ తిప్పామంటే కింద వైపు ఒకేలాగా రాకుండా ఒకవైపు ఎక్కువగా, మధ్యలో మళ్ళీ తక్కువ, మళ్ళీ ఎక్కువ, మళ్ళీ తక్కువ అలా వస్తుందన్నమాట కింద వైపున. ఇలా మనం కట్ చేసుకుంటే ఒకే లెవెల్లో మనకి అంబ్రెల్లా సర్కిల్ లాగా భలేగా వస్తుందన్నమాట. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా వస్తుంది మనకి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఎలా వస్తుందని మీకు ఐడియా వస్తుంది. చూడండి, ఇది డబుల్ క్లాత్ అనమాట. కింద ఒక క్లాత్ ఉంది, పైన ఒకటి ఉంది. అంటే ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా అంటే ఇలా వస్తుందండి. ఇలా మీరు ఈజీగా కట్ చేసుకోండి. తర్వాత ఇది వచ్చేసి త్రీ మీటరు లైనింగ్ క్లాత్ అనమాట. ఓకేనా? ఇలా ఒక ఫోల్డింగ్ అంటే సెంటర్కి ఒక ఫోల్డింగ్ వేసాను. మళ్ళీ ఇది ఇక్కడ మనము ఇంకొక ఫోల్డింగ్ అనేది ఇలా వేసుకోవాలి సమోసా టైప్లో. అంటే మనకి ఫోర్ లేయర్సే వస్తాయి అన్నమాట. ఫోర్ లేయర్స్
తర్వాత మనం బాడీ పార్ట్ని తీసుకొని ఈ విధంగా పెట్టుకోవాలండి. ఇలా పెట్టేసి కట్ చేసేసుకోవాలి. అంటే బాడీ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అలాగే మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అనేది వేసుకోకూడదు. తర్వాత ఇందాక మనం అంబ్రెల్లా కోసం ఏ విధంగా అయితే ఏ షేప్లో మార్కింగ్ వేసామో అలాగే మార్కింగ్ వేసుకోవాలి. కాకపోతే మెయిన్ క్లాత్ కంటే కూడా ఒక రెండించులు తక్కువతో మార్కింగ్ అయితే వేసుకోవాలి కింద వైపున. ఇక్కడ చూడండి, ఈ కింద వచ్చేసి మనకి జాయింట్ వస్తుంది. ఇలా మిగిలిన పీస్ని ఈ విధంగా రెండు అంటే రెండు పీస్ అయితే తీసుకోవాలండి. కింద వైపున రెండు పీస్ తీసేసుకొని ఇక్కడ చూడండి నేను చూపించే విధంగా ఇలా వేసేసుకోండి. చూడండి, నెమ్మదిగా అయితే చూపిస్తున్నాను మీకు. ఇలా మీరు రెండు క్లాత్ అయితే వేశారు కదా, పైన ఎలా అయితే కనిపిస్తుందో కింద వైపు కూడా అలాగే ఉంటుందండి. కాకపోతే ఖర్చు కోసము లోపల వైపుకి క్లాత్ అనేది విడిచిపెట్టుకోవాలి. ఓకేనా? ఇలా అనమాట. ఇలా విడిచిపెట్టుకున్నాక ఈ కింద వైపు సమానంగా కట్ చేసుకోండి. ఈ షేప్ ఎలా అయితే ఉందో అంబ్రెల్లా షేప్ లాగా వచ్చినట్టుగా కట్ చేయండి. చూసారు కదా ఎలా కట్ చేసామో. ఇప్పుడు చూడండి, మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా వస్తుందన్నమాట మనకి. ఇప్పుడు ఈ పైకి పైన మనము ఈ విధంగా మనం జాయింట్ వేసుకోవాలి. మనం కుట్టినప్పుడు ఇలా జాయింట్ అనేది వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వచ్చేస్తుంది మనకి. ఓకేనా? ఏమైనా ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అలా ఎక్స్ట్రా వస్తే కట్ చేసేసుకోవాలి. మీరు ఎలాంటి ఫ్రాక్ కట్ చేసినా త్రీ మీటర్ అయితే తీసుకోవాలండి ఖచ్చితంగా. లైనింగ్ క్లాత్ అయితే త్రీ మీటర్ అయితే తీసుకోవాలి. సో ఇదండి ఇవాళ వీడియో అయితే, కటింగ్ వీడియో అయితే చాలా సింపుల్గా మీకు అర్థమైనట్టుగా కొత్త వారి కోసం అయితే సపరేట్గా చేశానండి. ఇది చూశారు కదా. నెక్స్ట్ వీడియోలో మనం స్టిచ్చింగ్ కూడా చాలా సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. సో తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.